Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ద్రాక్ష పళ్ళతో డిఫరెంట్గా కొత్తగా ఒక మంచి స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ స్వీటు జల్లీ జల్లీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజన్లో మనకి ద్రాక్ష పళ్ళు దొరుకుతూ ఉంటాయి కదా, ఇలాంటప్పుడు తెచ్చుకుని ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ద్రాక్ష పళ్ళు తీసుకోండి. ఒక హాఫ్ కేజీ అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఈ విధంగా చక్కగా ఒలిచేసేసుకుని శుభ్రంగా నీళ్లతో ఒక 4-5 సార్లు బాగా కడుక్కోండి. లేదంటే ఉప్పు నీళ్ళు వేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసేసి ఆ తర్వాత కడిగేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం కడిగి పెట్టుకున్న ద్రాక్ష పళ్ళు వేసేసి కొద్దిగా నీళ్ళని పోసుకుని ఎక్కడా కూడా పళ్ళనేవి లేకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ జ్యూస్ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి ఇలా వడకట్టుకోండి. ఆ పిప్పంతా కూడా తీసేసేయాలి. ఇదే విధంగా మిగిలిన ద్రాక్ష పళ్ళన్నీ కూడా గ్రైండ్ చేసి జ్యూస్ని సపరేట్ చేసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మెజర్ చేసుకోవాలి. ఇవి మనకి టోటల్గా 3 కప్పులు కావాలన్నమాట. మనకి కొంచెం తగ్గినా కూడా పర్వాలేదు, నేను ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. కరెక్ట్గా మనం తీసుకోలేం కదా, హాఫ్ కేజీకి 2 నుంచి 2.5 కప్పుల వరకు వస్తాయి. సో ఇలా తీసుకుని కొలుచుకోండి. ఏ కప్పు అయితే తీసుకుంటారో అదే కప్పుతో మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకోవాలి. అందుకని ఖచ్చితంగా ఒక కప్పుని సెట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నాకు ఇక్కడ టోటల్గా 2.5 కప్పులు వచ్చాయి. సో మిగిలిన హాఫ్ కప్ అనేది నీళ్లు పోసేసుకోండి. మీకు ఒకవేళ 2 కప్పులే వచ్చాయనుకోండి, మరొక కప్పు నీళ్లు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసి ఎక్కడ కూడా ఉండలు లేకోకుండా గ్రెట్తో కానీ విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 2 కప్పుల వరకు పంచదార వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది పాకం అనేది బాగా కరిగేంత వరకు ఉడికించుకోండి. జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను పాకం ఎలా రావాలి అనేది. సో ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని ఒక గిన్నెని తీసుకోండి సెట్ చేసుకోవడానికి. ఫస్ట్ ఇలా గిన్నె సెట్ చేసుకుని పెట్టుకున్నారంటే రెడీ అయిన వెంటనే ఇందులో వేసేసుకోవచ్చు. దానికి కాస్త నెయ్యి గ్రీస్ చేసుకుని దానిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చూడడానికి బాగుంటుందని చెప్పి పిస్తా పలుకులు అండ్ అలాగే గుమ్మడి గింజలు లేదంటే వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ మిలన్ సీడ్స్ వేస్తున్నాను. వేసేసి ఇలా సెట్ చేసుకుని గిన్నె పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ నేను మీకు ఇక్కడ పాకం అనేది దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం పాకాన్ని ఇలా తీసుకుని చెక్ చేసుకోండి. ఇలా తీగలాగా రావాలన్నమాట. సో ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒకసారి అడుగు భాగం నుంచి కలపండి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ అనేది అడుగు పేరుకుపోతుంది. ఒకసారి కలిపేసేసి పాకంలోకి మొత్తం వేసేసుకోండి. వేసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ను మీడియం టు హై అడ్జస్ట్ చేసుకోవచ్చు స్టార్టింగ్ స్టేజెస్లో. ముందు ముందుకు వెళ్ళే కొద్దీ ఫ్లేమ్ని తగ్గించుకుంటూ ఉండండి. మనకి ఒక్కసారి కన్సిస్టెన్సీ అనేది హల్వా స్ట్రక్చర్లోకి వచ్చేస్తుంది అన్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయాలి టోటల్గా. ఫస్ట్ 2-3 నిమిషాల్లో అంత త్వరగా దగ్గరికి రాదు. ఆ టైంలో మీడియం టు హై పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఉడికించుకునేటప్పుడు ఫస్ట్లోనే ఇందులో గ్రీన్ ఫుడ్ కలర్ని వేసుకోండి. సో మనం గ్రేప్స్తో చేసుకుంటున్నాం కాబట్టి మంచి కలర్లో లుక్లో కనపడాలి అనుకుంటే ఫుడ్ కలర్ వాడండి, లేదంటే కంప్లీట్లీ ఆప్షనల్, స్కిప్ చేసేయచ్చు.
సో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సో ఇలా కలుపుతూ ఉంటే లైట్గా మనకి జల్లీ లాగా వస్తూ ఉంటుందన్నమాట. ఈ స్టేజ్ నుండి ఖచ్చితంగా ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇలా మీరు కలుపుతూ ఉంటేనే చాలా ఫాస్ట్గా దగ్గరికి వచ్చేస్తుంది హల్వా. చూసారు కదా, ఫస్ట్లో హై ఫ్లేమ్లో పెట్టుకున్న జెల్లీగా ఫామ్ అవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా కంప్లీట్లీ సిమ్లో పెట్టేసేసుకుని ఇలా ఫాస్ట్గా కలుపుకోండి, ఎక్కడా కూడా ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. చూసారా, ఇలా మంచి హల్వా స్ట్రక్చర్లోకి వచ్చేస్తుంది. దీన్ని ఇంకొంచెం ఒక 5-10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కాస్త దగ్గర పడిపోతుంది అన్నప్పుడు మీకు పెద్దగా నెయ్యి కూడా ఇందులో పట్టదు, ఒక 3-4 స్పూన్లు అయితే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను 3 స్పూన్లు వాడాను. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇలా దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇలా టర్న్ చేసినా కొద్దిసేపు అయిన తర్వాత హల్వా అనేది కిందకి పడింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి అండ్ లాస్ట్లోనే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. లాస్ట్లో వేసుకున్న నెయ్యి హల్వాకి మంచి స్ట్రక్చర్ని ఇస్తుంది, గ్లాసీ లుక్లో చాలా బాగుంటుందన్నమాట. మీకు చూస్తే లుక్ చాలా చేంజ్ అవుతుంది, గ్లాసీగా కనపడుతుంది హల్వా అంతా కూడా. ఇలా వచ్చేసిన తర్వాత మరొకసారి కలిపేసుకుని దీన్ని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టిన్లో వేసేసుకోండి. ఇలా హల్వా మొత్తం టిన్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ కానీ స్పాచులర్ని కానీ తీసుకుని నీట్గా లెవెల్ చేసుకోండి. ఇలా లెవెల్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవడమే. డిమోల్డ్ చేసుకోవడానికి కూడా పెద్దగా కష్టం ఉండదన్నమాట. ఈ హల్వా జల్లీ జల్లీగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మీకు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ని పెట్టుకుని రివర్స్లోకి తిప్పారంటే ఈజీగా కిందకి పడిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మీకు నచ్చిన షేప్స్లో పీసెస్ అనేవి కట్ చేసుకోవడమే. ఇక్కడ నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు కట్ చేస్తుంటేనే తెలుస్తుంది హల్వా ఎంత బాగా వచ్చిందో. ఆహా, జల్లీ జల్లీగా స్వీట్ అనేది కట్ చేస్తుంటేనే ఎంత బాగుందో కదా, తీస్తుంటేనే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ గ్రేప్స్తో ప్రిపేర్ చేసుకునే స్వీట్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.